నమస్తే ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారండి. ఆయన ప్రెస్ మీట్ పెట్టి పరిపాలన చేత కావటం లేదు ఈ కూటమి ప్రభుత్వానికి, ఆరు నెలలు గడవకముందే ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకత ప్రజల్లో నెలకొని ఉంది. ఎక్కడైనా ఒక సంవత్సర కాలం పాటు వాళ్ళ పనితీరు చూసి జనం ఒక అంచనాకు వస్తారు. కానీ ఆరు నెలలకే కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, అసలు ఇది పరిపాలన అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అసలు పరిపాలన అంటే ఏంటి? గత ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ తేడా ఏంటో ఒక్కసారి కొన్ని పాయింట్స్ మీకు వినిపిస్తాను. ఆయన మాట్లాడితే నేను ఉన్నప్పుడు ఇన్ని పథకాలు అమలయ్యాయి, ఇప్పుడు ఈ పథకాలన్నీ అమలు కావట్లేదు, అసలు ఈ ప్రభుత్వం పనిచేస్తుందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ప్రజలు చర్చించుకుంటున్నారంట ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అసలు నిజంగా ప్రజలు అట్లా అనుకుంటే ఈ పాటికి రోడ్ల మీదకి వస్తారు కదండి. అసలు ప్రజల సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఇది మాట్లాడాలన్న తపనుంటే అసెంబ్లీకి వచ్చేవాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అసెంబ్లీకి రాడు, తన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పంపించడు. నిజంగా జనం సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే బలంగా అసెంబ్లీలో ప్రస్తావిస్తాడు కదా. ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినా సరే ప్రజల పక్షాన నిలబడి ఆయన మాట్లాడొచ్చు కదా. ఆయన మాట్లాడు, ఆయన ప్యాలెస్లోనే కూర్చుంటాడు, తన అనుకూల మీడియాని ప్రెస్ మీట్కి పిలుస్తాడు, మాట్లాడతాడు. తాను చెప్పదలుచుకుంది చెప్తాడంతే. రిపోర్టర్ ఒక ప్రశ్న అడిగితే, ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగితే నాకు టైం లేదు అని చెప్పి పారిపోతాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తాడు, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే పరిస్థితికి వచ్చాడు. అసలు అప్పుడు ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుందో కొన్ని పాయింట్లు ఇక్కడ నేను మీకు చదివి వినిపిస్తాను చూడండి. అసలు వీళ్ళకి పరిపాలన చేత అవుద్దా అని చెప్పి జగన్ అని చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు, పరిపాలన అంటే చేపలు అమ్మటం, చికెన్ అమ్మటం, మటన్ అమ్మటమా? జగన్మోహన్ రెడ్డి గారు మీ హయాంలో చేసింది అదే కదా. పెట్టుబడులు వస్తున్నాయా, ఏమైనా తీసుకొస్తూ ఉన్నారా, పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా వస్తున్నాయా అంటే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఉన్న andhra pradesh యువత కల్పిస్తున్నారంటే చికెన్ అమ్ముకొని మటన్ అమ్ముకోవటం ఇది కదా జరిగింది మీ దాంట్లో. పరిపాలన అంటే సినిమా టికెట్లు అమ్ముకోవటం, పరిపాలన అంటే బూతులు మాత్రమే మాట్లాడటం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే నోరెత్తిన వాళ్ళని జైల్లో పెట్టడం కాదు. పరిపాలన అంటే అడ్డదిడ్డంగా వాదన చేయటం అసలే కాదు. ఇవన్నీ నేను ఈ పాయింట్లు చదువుతుంటే గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి మీకు సినిమా రీల్ కనిపించినట్టు కనిపిస్తుంది. పరిపాలన అంటే సిపిఎస్ ఒక వారం రోజుల్లో రద్దని చెప్పి వంద రోజుల తర్వాత తెలియక హామీ ఇచ్చామని బొంగటం. అప్పుడు ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈయన చెప్పిన హామీకి మోసపోయారు. సిపిఎస్ నేను వచ్చిన వారంలోనే రద్దు చేసేస్తానని చెప్పారు. వంద రోజుల తర్వాత ఏమన్నాడు? సిపిఎస్ రద్దు గురించి ఏదో తెలియక హామీ చేశామని చెప్పాడు. అదే పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారు.
పరిపాలన అంటే ప్రత్యేక హోదా కోసం యుద్ధం చేస్తా అని బీరాలు పలికి ఇప్పుడు మేవు మేవు అంటూ కాళ్ళు వదలకుండా పట్టుకోవటం, ఇదే పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే రహస్య జీవోలు ఇవ్వటం ఇది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. రహస్య జీవోలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ జీవోలు ఎక్కడున్నాయో తెలియదు. ఎందుకంటే ప్రతి జీవో కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాల. కానీ చేసినటువంటి అరాచకాలన్నీ కూడా ఎక్కడ బయటపడతాయని చెప్పి మొత్తం మంచం కింద సర్దేశాడు. ఒక్క జీవో కనిపించట్లా. కూటమి ప్రభుత్వం తలాతోక ఎక్కడుందో అర్థం కాని పరిస్థితి. జీవోలన్నీ దాచేయటమా జగన్మోహన్ రెడ్డి గారు? పరిపాలన అంటే అబద్ధాలు చెప్పైనా అప్పులు తేవటం. పది లక్షల కోట్లు అప్పు అండి. ఇప్పుడు పూర్తిగా లోటు బడ్జెట్లో ఉన్న పరిస్థితి. కొత్త పథకాలు అమలు చేయాలంటే ఏం చేయాలో పాలుపోవట్లేదు ప్రస్తుత ప్రభుత్వానికి. అన్ని అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కేంద్రం సహకారం ఉంది కాబట్టి ప్రస్తుతం సక్సెస్ఫుల్గా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. కానీ లేదంటే వాళ్ళు చేసినటువంటి అప్పులకి వడ్డీలే వేల కోట్లు కట్టే పరిస్థితి వచ్చింది కదా. పరిపాలన అంటే సొంత తల్లి తన బిడ్డల్ని తిన్నట్టు తన కింద ఉన్న ప్రభుత్వ సంస్థలు, వ్యవస్థలు, వర్సిటీల నిధులను నిబంధనలకు విరుద్ధంగా బెదిరించి మరీ లాక్కోవటం. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులు పీఎఫ్ డబ్బులు ఉంటాయి కదా, పీఎఫ్ కోసం ఒక కంపెనీలో ఒక ఉద్యోగి పీఎఫ్ డబ్బులు దాస్తుంది, భవిష్యత్తు నిధి అనమాట, ఉద్యోగులు ఉపయోగపడుతుంది. ఆ డబ్బుల్ని గంపగుత్తగా తన అవసరాల కోసం వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే పరిపాలన. పరిపాలన అంటే ఇది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే సీఎం స్థాయిలో వ్యక్తి స్వయంగా కులాల గురించి మాట్లాడటం, ఒక కులం వారు బాగుపడుతున్నారని మిగిలిన కులాల్లో ప్రచారం చేస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటల్లో చలి కాచుకోవటం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే వరదలో జనం కొట్టుకుపోతుంటే హైదరాబాదులో బిర్యానీ తినటం కాదు. ఇక్కడ ప్రజలు సమస్యలతో అల్లకల్లోలం అయిపోతుంటే ఇక్కడ ఉన్నాడు ఆయన బెంగళూరు ప్యాలెస్లోనో ఇంకేదో బయట ప్యాలెస్లో ఉంటాడు, లండన్కి వెళ్ళిపోతాను, అక్కడ మా ఫ్యామిలీ ఉంది, అక్కడ నాకు ట్రిప్ వేసుకోవాలి, ఇది కాదు కదా, ఇది కాదు కదా పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే పిఆర్సీ డిఏసిపిఎస్ విషయంలో ఉద్యోగుల్ని జాబ్లెస్ క్యాలెండర్తో నిరుద్యోగుల్ని ఘోరంగా మోసం చేయడం అస్సలు కానే కాదు జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే తెలుగు భాషను సర్వనాశనం చేస్తూ మరోపక్క అద్భుతమైన అమ్మ మొగుడు లాంటి తిట్లను ప్రపంచానికి పరిచయం చేయటం. అమ్మ మొగుడు అంటే మీకు అర్థమై ఉంటుంది అప్పట్లో బూతులు ఏ రకంగా ఉండేయో, ఏ స్థాయిలో ఉండేయో. అది పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని కనీసం వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా అమ్మ మొగుడు అని చెప్పి కృష్ణా జిల్లాలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉంటాడు. మొత్తం చేదరించుకోబట్టే మీ పరిపాలన పట్ల ఏహ్యభావంతో తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ప్రజలు ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మీకు పదకొండు స్థానాలు వచ్చాయి. ఇప్పుడు ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పి మాట్లాడుతున్న మీరు ఒక్కసారి గత ఐదేళ్లు నెమరు వేసుకుంటే ప్రజలకి బోధపడుతుంది, మీ గోతిని మీరే తవ్వుకున్నట్టు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి ఆ చరిత్ర తిరగరాస్తే, ఒక్కసారి ప్రజలు పేపర్లు వెనక్కి తిప్పి చూస్తే మీ భాగవతం మొత్తం మళ్ళొక్కసారి ప్రజలు చేదరించుకునే పరిస్థితి వస్తుంది. ఇది ఈ కొన్ని పాయింట్లు మాత్రమే నేను చెప్పాను. గతంలో ఎట్లా ఉంటుంది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నాను, నేను ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఏదో సపోర్ట్గానో లేకపోతే టీడీపీ జనసేనకి ఈ కూటమికి నేను ఏదో సపోర్ట్గా మాట్లాడుతున్నాను కాదు, వాస్తవాలు మాట్లాడుతున్నా, నిజం మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంత మంచి పరిపాలన చేయలేదు, పదకొండు స్థానాలు ఉన్నాయి. ఈ వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ప్రజలిచ్చిన తీర్పే కదా. గత ఐదేళ్ల కాలం గురించి ఆ బేరీజు వేసుకోబట్టే కదా అర్థమవుతుంది. నేనేదో కొత్తగా నా అంతటి నేను చెప్పట్లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుంటే ఎస్ జగన్ రెడ్డి గారు మీరు శభాష్, చాలా మంచి పని చేశారు, andhra pradesh అభివృద్ధికి మీరు దోహదపడ్డారు, చాలా గొప్ప కార్యక్రమాలు చేశారని చెప్పి ఒక జర్నలిస్టుగా నేను కీర్తిస్తాను. కానీ ఇప్పుడు మీరు ఆరు నెలల తర్వాత రోజుకో ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పథకాలు మాకు వచ్చేవి కదా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోద్దా అని చెప్పి అనుకుంటున్నారని చెప్పి మీరు మాట్లాడుతుంటే నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇప్పుడు వస్తున్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు గొప్ప గొప్ప కంపెనీలకు సంబంధించిన పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఈరోజు రెండు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తున్నాయి. ప్రధాని మోదీ గారు విశాఖలో బహిరంగ సభలో చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం ఇచ్చారు. andhra pradesh అభివృద్ధికి, andhra pradesh సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో అనేకమైనటువంటి పెట్టుబడులు, పరిశ్రమలు శ్రీకాకుళం నుంచి మొదలుకొని రాయలసీమ వరకు మొత్తం ఈ అన్ని జిల్లాలని అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఆ తేడా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి రోజుకు పరిశ్రమ కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఇటు పోలవరానికి నిధులు వస్తూ ఉన్నాయి, అమరావతి రాజధానికి నిధులు వస్తూ ఉన్నాయి. రాష్ట్రం మొత్తం అభివృద్ధి బాటలో పయనిస్తూ ప్రస్తుతం కనిపిస్తోంది. ఈ తేడా కూడా ప్రజలకు అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏదన్నా తేడాగా చేస్తే, అభివృద్ధిని గాలికి వదిలేసేలా ఏమన్నా కార్యక్రమాలు చేస్తే ఒక జర్నలిస్టుగా నేను ప్రశ్నిస్తా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానికి మీడియా ముందుకు వచ్చి ఈ ప్రభుత్వం ఏం పని చేయట్లేదు కనిపిస్తుంది కళ్ళకి, ప్రజలకి. పని చేస్తున్నారా లేదా, ఏ ప్రభుత్వం సరైన దిశలో ఉంది. మన గిరిజన గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటించి కాలిబాటలో ఆ గిరిజన గ్రామాల్లో రోడ్లు లేని ప్రాంతాల్లో కూడా పర్యటించి మీకు మేము అండగా ఉన్నాం, కొన్ని ప్రాంతాల్లో రోడ్లు వేశామని చెప్పారంటే కూటమి నాయకుల్లో ఉన్న చిత్తశుద్ధి ప్రస్తుతం కనిపిస్తోంది. సో చూద్దాం, ఇలా అబద్ధపు ప్రచారాలు మోసాలు చేస్తే ఇచ్చిన పదకొండు స్థానాలకి మరింత దిగజారిపోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఎస్, మీరు ప్రజల్లోకి రండి, సంక్రాంతి తర్వాత వస్తానంటున్నారు, ప్రజల్లోకి రండి, నిజమైనటువంటి సమస్యల్ని ప్రస్తావిస్తూ ప్రజల పక్షాన నిలబడి బలంగా పోరాటం చేయండి, అందరూ మెచ్చుకుంటారు. కానీ ఎన్నాళ్ళు ఈ ఈ ఈ అబద్ధపు ప్రచారాలు, మోసపు పరిస్థితులు తీసుకొస్తే, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పోతే ప్రజలు హర్షించే పరిస్థితి ఉండదు. ఇప్పటికైనా మీరు వాస్తవంలోకి రావాలని చెప్పి ఒక జర్నలిస్టుగా నేను కోరుకుంటున్నాను. యా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది ఆరు నెలలకి అని చెప్తున్నటువంటి ఈ విషయం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.